హలో గాయ్స్, ఇది రామాలయం. ఇది kothakondaలోనే ఉన్నది. ఇది పాతకాలపుది. ఒకప్పుడు రామాలయమే ఉండేది kothakondaలో. Kothakonda అనే పేరు కన్నా ముందు సీతారాంపూర్ అని ఉండేది. ఈ రామాయణ ఈలో సీతారాముల వారు ఉండేవారు. కొన్ని ఆ కాలంలో దొంగలు పడి శిల్పాలన్నీ ఎత్తుకపోయిళ్ళు. ఇది ఇప్పుడు పూజలు ఎవరు చేయట్లేదు, హనుమంతుని మాత్రం ఉన్నారు. ఇది బాగా పాతది. ఎక్కువ మంది kothakondaలో ఉన్న వారికి కూడా బాగా మందికి తెలియదు. ఇది మొత్తం కూలిపోయి ఉన్నది, పాతకాలపుది, మొత్తం బండలతో చేసింది. ఈ గుడి ఎక్కడంటే మన ఆంధ్ర బ్యాంకు ముందున్న గల్లీలోంచి వస్తే చూడొచ్చు. చూడండి, మొత్తం కూలిపోయి ఉన్నది. వ్యవసాయం చేస్తారు, చుట్టూరంగా వ్యవసాయం చేస్తున్నారు.
ఉన్నదా?
ఈ హనుమంతుడు మీదికుండే కొంచెం కింద పడ్డట్టు అయింది. మొత్తం రెండు చెట్లు చిన్న మొలకలు ఉండే, నేను చిన్నప్పుడు చూసింది. ఇప్పుడు మొత్తం చూడండి, మొత్తం అలాగే ఉంది కానీ చెక్కు చెదరకుండా అలా ఉంది. కానీ మొత్తం ఇది ఏంటంటే శిల్పాలు అవన్నీ దొంగలు ఎత్తుకపోయిళ్ళు. ఇప్పుడు మొత్తం ఏ దేవుడు ఒక హనుమంతుడు తప్ప ఎవరు లేరు వాళ్ళు. మొత్తం ఖాళీ ఉంది. Okay guys, bye.